సంధ్య.
అత్తమ్మ.
పాలు తాగి తొందరగా రెడీగా, ఓడి బియ్యం వండుతున్నాం కదా, అందరు వస్తారు సంధ్య.
సరే అత్తమ్మ.
నీ కొరకు ఇగో ఈ చీరను నగలు తెచ్చిన. ఎండ బాగా కొడుతుంది, మెత్తగా ఉంది. ఈ చీర కట్టుకొని రెడీగా.
అత్తమ్మ, బాగున్నాను అత్తమ్మ.
బాగున్నావు సంధ్య. కానీ వాళ్ళు మేకప్ ఎందుకు వేసుకోలేదు సంధ్య?
అత్తమ్మ, ప్రెగ్నెన్సీ కదా, ఎక్కువ ప్రోడక్ట్స్ యూజ్ చేద్దామని అనుకోవట్లేదు. బయట ఎండ కొడుతుంది, మళ్ళీ బయటకు వెళ్తాం కదా, ఈ సన్ స్క్రీన్ ఒకటే యూజ్ చేద్దామని అనుకుంటున్నా.
సరే సంధ్య.
అదేంటంటే డర్మ్డాక్ అల్ట్రా వైలెట్ బ్రైట్నింగ్ సన్ స్క్రీన్ ఈ రోజుల్లో చాలా వైరల్ అవుతుంది కదా. ఈ సన్ స్క్రీన్ స్కిన్ ని చాలా బ్రైటనింగ్ చేస్తుంది. ఎందుకోసం అంటే ఇందులో 4% నయాసినమైడ్ తో పాటు SPF 50 ఉంటుంది కాబట్టి. ఇది వచ్చేసి చూడడానికి పర్పుల్ కలర్ లో ఉంటుంది. మన ఫేస్ కి అప్లై చేసిన తర్వాత వెంటనే ఇన్స్టెంట్ రేడియంట్ గ్లో కూడా ఇస్తుంది. ఈ సన్ స్క్రీన్ వచ్చేసి ఏ స్కిన్ టోన్ వాళ్ళైనా కూడా ఈజీగా అప్లై చేయొచ్చు. కంటిన్యూస్ గా 2-3 వీక్స్ అప్లై చేయడం వల్ల బ్రైటనింగ్ స్కిన్ అయితే మనం చూడొచ్చు. ఈ సన్ స్క్రీన్ ఒకటి యూజ్ చేయడం వల్ల వేరే ఏ మేకప్ కూడా అవసరం లేకుండా పోయింది. ఎందుకంటే అంత బ్రైటనింగ్ గా కనిపిస్తుంది నా face. The future of sunscreen is finally here, custom made for Indian skin. Order కోసం ప్రోడక్ట్ ట్యాగ్ చేశాను, లేదంటే QR code scan చేయొచ్చు, లేదంటే purplle.com లో అవైలబుల్ ఉంది.